Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఎన్నికల కోలాహలం జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అధికార పార్టీ ఎక్కడికక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జీల నియామకాల పేరుతో హడావిడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూడా దీనికి సంబంధించి ఒక ప్రతి వ్యూహాన్ని సిద్ధం చేసుకున్నటువంటి పరిస్థితి. తొలి జాబితా తెలుగుదేశం పార్టీలో ఇప్పటికే సిద్ధమైపోయినటువంటి సమాచారం వస్తుంది. దీనికి సంబంధించి కొన్ని నియోజకవర్గాలు, దానికి సంబంధించినటువంటి అభ్యర్థుల జాబితా కూడా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో అందులో నిజానిజాలేంటి, ఒక అరవై నియోజకవర్గాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఒక క్లారిటీ ఇచ్చేసినట్టుగా తెలుస్తుంది. ఈ అరవై నియోజకవర్గాలు ఏంటి, అలానే పొత్తులో ఉన్నటువంటి జనసేనకి ఏ ఏ పార్టీలు, ఏ ఏ నియోజకవర్గాల్ని ఆ పార్టీ కేటాయించబోతోంది, దానిపైన స్పష్టత రాకుండానే ఈ అరవై నియోజకవర్గాల్ని వెలువరించే అవకాశం ఉందా? కానీ బయటకు వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే మాత్రం అటు ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలు, అలానే దక్షిణ కోస్తా, రాయలసీమకు సంబంధించినటువంటి జాబితాల్లో నిఖార్సుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు బలంగా ఉన్నటువంటి స్థానాలపైన ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ఫోకస్ పెట్టింది. అందులో ఒక అరవై నియోజకవర్గాల్ని షార్ట్ లిస్ట్ చేసింది. అందులో ఎవరెవరు అక్కడ పోటీ చేయబోతున్నారు, కొంతమంది సిట్టింగ్ ఉన్నటువంటి స్థానాలు ఉన్నాయి. అలానే గత కొంతకాలంగా రిప్రజెంట్ చేస్తూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయినటువంటి నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. ఆ జాబితాను ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. తెలుగుదేశం పార్టీ సిద్ధం చేసినటువంటి ఆ జాబితాకి సంబంధించినటువంటి సమాచారం బయట కూడా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. పార్టీ అధినేత నుంచి అలానే నాయకులు అందుకున్నటువంటి సమాచారం ఆధారంగా తయారు చేసినటువంటి జాబితా ఇది. ఏ విధంగా ఉందో చూద్దాం. ఇది ఫస్ట్ లిస్టుకు సంబంధించినటువంటి జాబితా. ముందుగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి నియోజకవర్గాలు ఏవి, అక్కడ అభ్యర్థులు ఎవరెవరిని తెలుగుదేశం పార్టీ పెట్టబోతున్నా కూడా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి నియోజకవర్గాలకి సంబంధించినటువంటి జాబితా ఇది. ఒకసారి దీన్ని పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. మొదట ఇచ్చాపురం నుంచి మొదలవుతుంది కాబట్టి ట్రాక్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. తెలుగుదేశం పార్టీ కూడా సిట్టింగ్ స్థానం, తెలుగుదేశం పార్టీ గెలుచుకున్నటువంటి స్థానం ఇచ్చాపురం మొదటి నియోజకవర్గంగా ఉంటుంది కాబట్టి బెందాళం అశోక్ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. మరొకసారి సీట్ ఆయనకే కన్ఫర్మ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక రెండో స్థానం టెక్కలి నియోజకవర్గం. టెక్కలి నియోజకవర్గం కూడా తెలుగుదేశం పార్టీ సిట్టింగ్ నియోజకవర్గం. అచ్చెన్నాయుడు అక్కడ గెలిచినటువంటి అభ్యర్థి గత ఎన్నికల్లో, ఈసారి కూడా ఆయనకే టికెట్ కేటాయించేటువంటి పరిస్థితి ఉంది. అలానే ఈ అరవై షార్ట్ లిస్టెడ్ కాన్స్టిట్యున్సీస్లో మొత్తం అరవై నియోజకవర్గాలని షార్ట్ లిస్ట్ చేస్తే అందులో ఉన్నటువంటి జాబితా ఇది. సో అచ్చెన్నాయుడు ఈసారి మళ్ళీ బరిలోకి దిగబోతున్నారు. ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి జాబితా ఇది. ఉత్తరాంధ్రలో మొత్తం ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి మూడు జిల్లాలు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. ఈ మూడు జిల్లాల్లో ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉంటే అందులో పద్నాలుగు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి షార్ట్ లిస్ట్ జాబితా వచ్చింది. అంటే ఇంకా ఇరవై నియోజకవర్గాలు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. ఆ ఇరవై నియోజకవర్గాల్లోనే Janasena, టీడీపీ షేరింగ్ ఉంటుంది. సో ముందుగా ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాలు ఆమదాల వలస ప్రజెంట్ ప్రస్తుత స్పీకర్ తమ్మినేని సీతారాం రిప్రజెంట్ చేస్తున్నారు. వైసీపీ సీట్ అది. గత ఎన్నికల్లో కోన రవికుమార్ ఓడిపోయారు. ఈసారి ఆయనకే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచేటువంటి అవకాశం ఉంది. అలానే పలాసకు సంబంధించి గౌతు శిరీష కూడా గతంలో ఓడిపోయినటువంటి నాయకురాలు, ఆమెకే స్థానం ఇచ్చారు. ఇక రాజాంకి సంబంధించి కొండ్రు మురళీమోహన్కి ఈ టికెట్ దక్కేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. బొబ్బిలికి సంబంధించి బేబీ నాయనకి మళ్ళీ టికెట్ దొరికేటువంటి అవకాశం కనిపిస్తుంది. విజయనగరంలో విజయనగరం జిల్లాకి సంబంధించినటువంటి గజపతిరాజు, అశోక్ గజపతిరాజు చాలా సుదీర్ఘకాలం సేవలు అందించినటువంటి నాయకుడు. గత ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యాడు. మరొకసారి అక్కడి నుంచి ఆయన పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. ఇక చీపురుపల్లి నియోజకవర్గం నుంచి కిమిడి నాగార్జున బరిలో దిగుతారు. బొత్స సత్యనారాయణ అక్కడ గెలిచినటువంటి అభ్యర్థి, ఆయన పైన పోటీలో దిగబోతున్నారు. ఇక కురుపాం నియోజకవర్గానికి సంబంధించి టి జగదీశ్వరిని ఫైనల్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. పార్వతీపురం నుంచి విజయ్ చంద్ర, అలానే విశాఖ తూర్పు నుంచి Velagapudi Ramakrishna Babu, already sitting M L A అయినా కాబట్టి మళ్ళీ ఆయనకే టికెట్ దొరికే దక్కేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక వైజాగ్ పశ్చిమ, విశాఖ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి గణబాబుకి టికెట్ కేటాయించే అవకాశం కనిపిస్తుంది. విశాఖ పాయకరావుపేట, విశాఖ జిల్లాలో పాయకరావుపేటకు సంబంధించి అనితకి, వంగలపూడి అనితకి టికెట్ దక్కేటువంటి ఛాన్సెస్ కనిపిస్తుంది. నర్సీపట్నం నియోజకవర్గం నుంచి చింతకాయల అయ్యన్న పాత్రుడు కుమారుడు చింతకాయల విజయ్కి ఈ టికెట్ ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇది ఉత్తరాంధ్రకు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఫస్ట్ లిస్ట్లో షార్ట్ లిస్ట్గా మార్చినటువంటి నియోజకవర్గాల జాబితా. మొత్తం ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీస్ ఉంటే అందులో పద్నాలుగు నియోజకవర్గాలపైన ఏకాభిప్రాయం కుదిరినట్టుగా కనిపిస్తుంది. మరొక ఇరవై నియోజకవర్గాలు పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి. Janasena పార్టీతో పొత్తు కుదిరేదా అంశంలో భాగంగా ఏ నియోజకవర్గాన్ని జనసేనకి ఇవ్వాలి, అలానే Janasena పార్టీ అభ్యర్థులు ఎవరెవరు బరిలో దిగుతారనేటువంటి అంశాలపైన స్పష్టత వచ్చినాక మిగతా ఇరవై నియోజకవర్గాలను కూడా తెలుగుదేశం పార్టీ Janasena ఉమ్మడిగా ప్రకటించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక ఉత్తరాంధ్ర తర్వాత కీలకమైనటువంటి నియోజకవర్గాలు ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి నియోజకవర్గాలు. ఉభయ గోదావరి జిల్లాలో తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఈ రెండు జిల్లాల్లో కూడా ప్రధానంగా Janasena పార్టీ ప్రభావం ఎక్కువగా ఉంటుందనేటువంటి అంచనాలు ఉన్నాయి. ఇటీవల క్షేత్రస్థాయి సర్వేలు, నివేదికల ఆధారంగా కూడా Janasena గ్రాఫ్ ఈ రెండు జిల్లాల్లో భారీగా పెరిగిందనేటువంటిది సమాచారం ఉంది. Janasena పార్టీ ఎక్కువ సీట్లు కోరుతోంది కూడా ఉభయ గోదావరి జిల్లాల నుంచే. సో ఈ రెండు జిల్లాల్లో కలిపి ఎన్ని నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ షార్ట్ లిస్ట్ చేసింది, ఎక్కడెక్కడ తమ అభ్యర్థుల్ని బరిలో దింపబోతుంది అనేటువంటి అంశాలను ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది గోదావరి జిల్లాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ షార్ట్ లిస్ట్ చేసుకున్నటువంటి నియోజకవర్గాల జాబితా. ఈ నియోజకవర్గాల్లో కొన్ని సిట్టింగ్ స్థానాలు ఉన్నాయి, అలానే కొన్ని నియోజకవర్గాలు చాలా కాలంగా తెలుగుదేశం పార్టీ కంచుకోటలుగా ఉన్నటువంటి నియోజకవర్గాలు, అలానే మళ్ళీ ఈసారి గత ఎన్నికల్లో ఓటమి పాలైనా ఈసారి పోటీ చేస్తే ఖచ్చితంగా తమ అభ్యర్థులు గెలుస్తారని భావిస్తున్నటువంటి నియోజకవర్గాలు ఇందులో ఉన్నాయి. సో ఇందులో మొదటి నియోజకవర్గం తుని నియోజకవర్గం కనిపిస్తుంది. తుని నియోజకవర్గం నుంచి యనమల దివ్య పోటీ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. యనమల రామకృష్ణుడు రిప్రజెంట్ చేసినటువంటి నియోజకవర్గం ఇది. అలానే ఈ నియోజకవర్గం విషయంలో కూడా కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినటువంటి పరిస్థితి. యనమల రామకృష్ణుడు వర్సెస్ యనమల కృష్ణుడు వర్గం మధ్య కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి. అయితే ఒక సయోధ్య కుదిర్చారు. ఫైనల్గా యనమల దివ్యకి టికెట్ ఇస్తారనేటువంటి ఫీలర్స్ ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్లో కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సీట్ని యనమల దివ్య గనక టీడీపీ కేటాయించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా ఈ ఉభయ గోదావరి జిల్లాలో రెండో నియోజకవర్గం చూస్తే జగ్గంపేట జ్యోతుల నెహ్రూ నియోజకవర్గం. ఇది జ్యోతుల నెహ్రూ గతంలో గెలుచుకున్నటువంటి నియోజకవర్గం, చాలా కాలంగా రిప్రజెంట్ చేస్తున్నటువంటి నియోజకవర్గం. ప్రస్తుతం జ్యోతుల చంటిబాబు అక్కడ గెలుపొందినటువంటి నాయకుడు, కానీ వైఎస్ఆర్సీపీ నేత ఆయన. ఆయన టీడీపీలోకి రావాలి, అలానే జనసేనలోకి రావాలి, Janasena ద్వారా టికెట్ దక్కించుకోవాలనే ప్రయత్నాలు కూడా జరిగినట్టుగా ఈ మధ్యకాలంలో వార్తలు వచ్చాయి. అయితే జ్యోతుల నెహ్రూ సీనియర్ నేత కాబట్టి టీడీపీకే ఈ సీటు కేటాయించేటువంటి అవకాశం ఉంది. అందుకని టీడీపీలో షార్ట్ లిస్టెడ్ జాబితాలో జగ్గంపేట ఉంది. ఇక పెద్దాపురంకి సంబంధించి Nimmala Chinarajappa already deputy C M, ప్రస్తుతం ఆ నియోజకవర్గం నుంచి ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాయకుడు. ఈ దృష్టిలో పెట్టుకొని చూస్తే ఈ నియోజకవర్గం కూడా కంపల్సరీ పెద్దాపురం నియోజకవర్గం టీడీపీ కోటాలోకి వెళ్ళేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక అనపర్తి నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి టికెట్ దక్కేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అనపర్తి నియోజకవర్గం తర్వాత రాజమండ్రి అర్బన్ ఆదిరెడ్డి వాసు, ప్రస్తుతం ఆయన భార్య వా ఆదిరెడ్డి భవానీ అక్కడి నుంచి ఎమ్మెల్యేగా రిప్రజెంట్ చేస్తున్నారు. ఈసారి వాసునే నేరుగా బరిలోకి దిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలానే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ కుటుంబం పైన కొంతవరకు వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఆ సింపతి వేవ్ కలిసి వస్తుందని చెప్పని భావిస్తున్నారు. కాబట్టి ఈ టికెట్ మళ్ళీ కూడా ఆదిరెడ్డి వాసు, ఆదిరెడ్డి భవానీ ఫ్యామిలీకే దక్కేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక గోపాలపురం నుంచి మద్దిపాటి వెంకటరాజు వెంకటరాజుకి టికెట్ దక్కేటువంటి ఛాన్స్ కనిపిస్తుంది. ముమ్మిడివరం నుంచి దాట్ల సుబ్బరాజు ఆయనకి టికెట్ దక్కేటువంటి అవకాశం కనిపిస్తుంది. అమలాపురం నుంచి బత్తుల ఆనందరావు, అమలాపురం నియోజకవర్గం విషయంలో ఆల్రెడీ Janasena పార్టీ కోటాలో చూస్తున్నటువంటి నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి ఇందులో. అయితే ఇక్కడ ఏకాభిప్రాయం కుదిరిందా లేదంటే ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నారా అదంతా కూడా తర్వాత తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. అటు అమలాపురం కానీ మండపేట వేగుళ్ళ జోగేశ్వరరావుకి ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలానే ఆచంట నుంచి పితాని సత్యనారాయణ బరిలో దిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. పాలకొల్లు నుంచి నిమ్మల రామానాయుడు ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఆయనకి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఉండి మత్తెన మంతెన రామరాజు సిట్టింగ్లకి ప్రధానమైనటువంటి అవకాశం ఇచ్చారు. గత ఎన్నికల్లో బలమైన నాయకులుగా ఉన్న వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చారు. గత ఎన్నికల్లో ఓడిపోయినటువంటి దెందులూరు నుంచి చింతమనేని ప్రభాకర్ గత ఎన్నికల్లో ఓడిపోయారు, కానీ అక్కడ బలమైనటువంటి నాయకుడు అనేటువంటి ప్రాబల్యం ఉంది. సో మళ్ళీ ఆయనకే టికెట్ దక్కేటువంటి ఛాన్సెస్ కనిపిస్తుంది. ఇది గోదావరి జిల్లాలో షార్ట్ లిస్ట్ చేసినటువంటి జాబితా పదమూడు స్థానాలపైన తెలుగుదేశం పార్టీ ఒక స్పష్టమైన వైఖరితో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇందులో కూడా ఒకటి రెండు నియోజకవర్గాల విషయంలో కొద్దిగా అభ్యంతరాలు కనిపించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. మరి దీన్ని ఏ విధంగా సార్ట్అవుట్ చేస్తారు? మొత్తంగా గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉంటే ఇక్కడ పదమూడు నియోజకవర్గాలపైన తెలుగుదేశం పార్టీ షార్ట్ లిస్ట్ చేసినట్టుగా చూపిస్తున్నారు. కాబట్టి మొత్తం కలిపి ఇంకా ఇరవై ఒక్క నియోజకవర్గాలు పెండింగ్ ఉన్నాయి. ఈ పెండింగ్ నియోజకవర్గాల్లో ఎన్ని జనసేనకి వెళ్ళబోతున్నాయి అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి అంశం. Janasena అలానే టీడీపీ ఒక అండర్స్టాండింగ్తో గోదావరి జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలను పంచుకోబోతుంది, ఇందులో మిగతా ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో ఎన్ని జనసేనకి వెళ్తాయి, అలానే Janasena నుంచి ఓట్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది గోదావరి జిల్లాలో ఏ విధంగా జరుగుతుంది, ఈ రెండు అంశాల ఆధారంగానే Janasena కానీ తెలుగుదేశం కూటమి కానీ ఈ జిల్లాల్లో దక్కించుకునేటువంటి సీట్ల సంఖ్య ఆధారపడి ఉండేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి బలమైనటువంటి సంఖ్యలో ఇక్కడ సీట్లు గెలవాలంటే కనుక ఖచ్చితంగా రెండు పార్టీలు కూడా ఒక ఏకాభిప్రాయంతో ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి పరిస్థితి. ఇది గోదావరి జిల్లాలకి సంబంధించినటువంటి ముఖ చిత్రం. ఫస్ట్ లిస్ట్ అరవై నియోజకవర్గాల జాబితాలో గోదావరి జిల్లాల నుంచి పదమూడు చోట్ల టీడీపీ ఫైనల్ లిస్టుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇక కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ దక్షిణ కోస్తాకు సంబంధించినటువంటి నాలుగు జిల్లాలు కూడా కీలకమైనటువంటి జిల్లాలు. ఒక విధంగా చెప్పాలంటే కృష్ణా, గుంటూరు అమరావతి జోన్గా కనిపిస్తే కనుక పక్కనే ఉన్నటువంటి ప్రకాశం జిల్లా కొంత భిన్నమైనటువంటి శైలి, అటు కొంత రాయలసీమకి ఇటు కొంత కృష్ణా గుంటూరు జిల్లాలకి అలైన్ అయి ఉండేటువంటి వాతావరణం ఉంటుంది. ఇక నెల్లూరు జిల్లా డిఫరెంట్ దీనిలో ఉండేటువంటి ఇది. గత ఎన్నికల్లో చూస్తే నెల్లూరు జిల్లా పదికి పది స్థానాలు కూడా వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేసినటువంటి నియోజకవర్గం. కాబట్టి ఈ నాలుగు జిల్లాల పరిస్థితి ఎలా ఉంది, ఈ నాలుగు జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ ఎవరెవరిని అభ్యర్థులుగా తీసుకొచ్చేటువంటి అవకాశం ఉందో ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులో కూడా సిట్టింగ్ స్థానాలు ఎవరైతే సిట్టింగ్ నాయకులు ఉన్నారో వాళ్ళకే ప్రాధాన్యం ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాంట్రవర్సీ లేకుండా నాన్ కాంట్రవర్షియల్ సిచ్యువేషన్లో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీస్కి సంబంధించి ఒక స్పష్టత తీసుకునే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఒక షార్ట్ లిస్టెడ్ జాబితాగా దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఇది విజయవాడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ విజయవాడ ఈస్ట్కి సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు ఉన్నారు. మళ్ళీ ఆయనకే సీటు దక్కేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక విజయవాడ సెంట్రల్కి సంబంధించి గత ఎన్నికల్లో అతి స్వల్ప మెజారిటీతో బోండా ఉమా ఓడిపోయారు మల్లాది విష్ణు చేతిలో. కాబట్టి ఆయనకి మరొకసారి తెలుగుదేశం పార్టీ అవకాశం ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక నందిగామ నియోజకవర్గానికి సంబంధించి తంగిరాల సౌమ్య, అంతకు ముందర వాళ్ళ ఫాదర్ రిప్రజెంట్ చేసినటువంటి నియోజకవర్గం, ఆయన ఆకస్మిక మరణంతో ఉప ఎన్నికల్లో గెలిచి ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి ఈమె. తర్వాత జరిగినటువంటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆమె ఓటమి పాలైంది. మరొకసారి ఆమెకే అవకాశం. జగ్గయ్యపేటకి సంబంధించి మాజీ ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్యకి మరొక ఛాన్స్ ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక మచిలీపట్నం మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే కొల్లు రవీంద్రకి మరొకసారి దక్కేటువంటి అవకాశం కనిపిస్తుంది. గన్నవరంకి సంబంధించి యార్లగడ్డ వెంకట్రావు గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి తెలుగుదేశం అభ్యర్థి వల్లభనేని వంశీ చేతిలో ఓడిపోయారు. వల్లభనేని వంశీ ఇప్పుడు పార్టీ ఫిరాయించడంతో యార్లగడ్డ వెంకట్రావు తెలుగుదేశంలోకి వచ్చారు కాబట్టి ఇక్కడ యార్లగడ్డ వెంకట్రావుకి టికెట్ ఇచ్చే అవకాశాలు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టుగానే మనం చూడాల్సి ఉంది. ఇక పెనమలూరులో గత ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి బోడే ప్రసాద్కి మరొకసారి ఛాన్స్ దక్కేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. అక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రి పార్థసారథి అక్కడ ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సీపీ నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు. ఆయన తెలుగుదేశం వర్గాలతో టచ్లో ఉన్నారనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఏం జరుగుద్ది, కానీ ప్రస్తుతానికైతే ఒక రకంగా బోడే ప్రసాద్కి ఇది కన్ఫర్మ్ చేసినటువంటి నియోజకవర్గంగా చూడాల్సి ఉంది. ఇది మంగళగిరి నియోజకవర్గం, ఇది పక్కా కన్ఫర్మ్ నియోజకవర్గం. నారా లోకేష్కి మరొకసారి బరిలోకి దిగడానికి చాలా క్లారిటీ ఉన్నటువంటి నియోజకవర్గం. తర్వాత ఇక గుంటూరు జిల్లాలోకి ప్రవేశించాం. ఇక్కడ నుంచి చూస్తే గుంటూరు జిల్లాలో పొన్నూరు నియోజకవర్గం ధూళిపాళ్ల నరేంద్ర గత ఎన్నికల్లో ఓడిపోయారు, ఆయనకే మళ్ళీ అవకాశం ఇచ్చారు. అలానే మాజీ మంత్రి చిలకలూరుపేటకు సంబంధించినటువంటి పుల్లారావు, పత్తిపాటి పుల్లారావు ఆయన మరోసారి బరిలో దిగేటువంటి అవకాశం. లాస్ట్ లాస్ట్ ఎన్నికల్లో విడదల రజనీ చేతిలో ఆయన ఓడిపోయారు. ఇప్పుడు ఆమె నియోజకవర్గం మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. పుల్లారావుకే ప్రాధాన్యం ఇవ్వాలనేటువంటి డెసిషన్ చాలా క్లియర్గా తెలుగుదేశం పార్టీ తీసుకున్నట్టు సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మరొక ముఖ్యమైన నియోజకవర్గం సత్తెనపల్లి, కన్నా లక్ష్మీనారాయణకి ఈ నియోజకవర్గాన్ని కేటాయించాలనేది ఆల్రెడీ ఆయన పార్టీలో జాయినింగ్ అప్పుడే డిసైడ్ చేశారు. గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా, అంతకు ముందర వైఎస్ఆర్ క్యాబినెట్లో కీలకమైనటువంటి మంత్రిగా పనిచేసినటువంటి నాయకుడు. అయితే గత ఎన్నికల్లో చూస్తే సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి కోడెల శివప్రసాదరావు మాజీ స్పీకర్ అక్కడ రిప్రజెంట్ చేశారు. కానీ ఓటమి పాలైనటువంటి పరిస్థితి. ఆ తర్వాత అనూహ్య పరిణామాల నేపథ్యంలో ఆయన మరణించిన ఆత్మహత్య చేసుకున్నారు. సో ఆ నియోజకవర్గం కన్నా లక్ష్మీనారాయణకి దక్కుతుంది. ఇక వినుకొండ నుంచి జీవి ఆంజనేయులు బరిలోకి దిగబోతున్నారు. గురజాల నుంచి యరపతినేని శ్రీనివాసరావు బరిలోకి దిగేటువంటి అవకాశాలు కనిపిస్తుంది. వీళ్ళందరూ కూడా మాజీ ఎమ్మెల్యేలు, గతంలో అక్కడి నుంచి రిప్రజెంట్ చేసినటువంటి నాయకులు మరొకసారి వాళ్ళకి ప్రాధాన్యం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మాచర్ల నియోజకవర్గం నుంచి జూలకంటి బ్రహ్మానందరెడ్డికి గతంలోనే తెలుగుదేశం పార్టీ అధినేత పర్యటన సమయంలోనే పల్నాడులో జరిగినటువంటి ఘర్షణల నేపథ్యంలో ఆయన బలమైనటువంటి నాయకుడిగా నిలబడ్డాడు. ఆయన ఖచ్చితంగా అవకాశం ఇస్తామనేటువంటి మాట చెప్పారు కాబట్టి అక్కడి నుంచి ఆయన రిప్రజెంట్ చేస్తారని భావిస్తున్నారు. ఇక వేమూరు నియోజకవర్గం నుంచి నక్కా ఆనందబాబు మాజీ మంత్రి గతంలో రిప్రజెంట్ చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. మళ్ళీ ఆయనకి అవకాశం దక్కుతుంది. పరుచూరు నియోజకవర్గం, ఇది ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గం, ఉమ్మడి ప్రకాశం జిల్లా నియోజకవర్గం. ఏలూరి సాంబశివరావు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన మరొకసారి ఆయనకే అవకాశం దక్కుతుంది. ఇక ఒంగోలు నుంచి దామచర్ల జనార్దన్ బరిలో దిగబోతున్నారు. కొండెపి నుంచి శ్రీ బాల వీరాంజనేయ స్వామి మరొకసారి బరిలోకి దిగబోతున్నటువంటి పరిస్థితి ఉంది. కనిగిరి నుంచి ఉగ్ర నరసింహారెడ్డికి ఛాన్స్ దక్కుతుంది. కోవూరు నుంచి పోలంరెడ్డి దినేష్ రెడ్డికి దక్కుతుంది. ఆత్మకూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డికి ఛాన్స్ దక్కుతుంది. నెల్లూరు రూరల్ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అవకాశం దక్కుతున్నటువంటి పరిస్థితి. ఈ రెండు కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేస్, గత ఎన్నికల్లో వీళ్ళు వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచి చివరి నిమిషంలో అంటే ఒక నాలుగు నెలల క్రితం పార్టీ మారినటువంటి నాయకులు, వీళ్ళందరికీ కూడా టికెట్లు ఇచ్చేటువంటి పరిస్థితి క్లియర్గా కనిపిస్తుంది. ఇది ఒక విధంగా దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి పరిస్థితి. దక్షిణ కోస్తాలో మొత్తంగా యాభై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ యాభై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీకి ఒక క్లారిటీ, ఏకాభిప్రాయం వచ్చినటువంటి నియోజకవర్గాలుగా ఇక్కడ ఇరవై రెండు నియోజకవర్గాలు కనిపిస్తున్నాయి. అంటే ఇంకా ముప్పై మూడు స్థానాలపై Janasena పార్టీకి ఎన్ని వెళతాయి? ఎందుకంటే కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో Janasena పార్టీ కొన్ని నియోజకవర్గాలను అడుగుతున్నటువంటి పరిస్థితి, ముఖ్యంగా కృష్ణా జిల్లాలో. అయితే ఆ నియోజకవర్గాలు ఇందులో ఒక్క మచిలీపట్నం నియోజకవర్గం మినహా, మచిలీపట్నం నియోజకవర్గానికి ఆల్రెడీ మాజీ మంత్రి రిప్రజెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మిగతా నియోజకవర్గాలన్నీ కూడా మ్యాక్సిమం నాన్ కాంట్రవర్షియల్ అనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే మచిలీపట్నం విషయంలో కొన్ని ఆబ్లిగేషన్స్ ఉన్నాయి, ఇటు దటు అటు ఇటు మార్చాలనేటువంటి కొన్ని చర్చలు జరుగుతున్నట్టుగా ఒక ప్రచారం జరుగుతుంది. ఆ నేపథ్యంలో మచిలీపట్నం కానీ మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీకి బలమైన నియోజకవర్గం అయినటువంటి నేపథ్యంలో తెలుగుదేశం కోటాలోనే ఇది కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది దక్షిణ కోస్తాలో ఓవరాల్గా ముఖ చిత్రం. ఒక ఇరవై రెండు నియోజకవర్గాల విషయంలో ఒక స్పష్టత ఉంది Janasena తెలుగుదేశం కూటమికి. అలానే ఒకవేళ బీజేపీ కూడా రంగంలో దిగితే ఏ సీట్లు మళ్ళీ బీజేపీ కోరే అవకాశం ఉంది? అయితే వీటిలో ఉండేటువంటి కృష్ణా జిల్లాలో గత ఎన్నికల్లో బీజేపీ పోటీ చేసినటువంటి సీట్ల లెక్కను మనం చూస్తే కనుక ఈ నియోజకవర్గాల్లో ఏవి కూడా ఆ కోటాలో వచ్చినటువంటి నియోజకవర్గాలు లేవు కాబట్టి ఇవన్నీ కూడా పూర్తిగా నాన్ కాంట్రవర్షియల్ కోటాలో ఉన్నటువంటి నియోజకవర్గాలనే ఎంచుకుని మరీ షార్ట్ లిస్ట్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఇది దక్షిణ కోస్తా ముఖ చిత్రం. ఇక రాయలసీమ పరిస్థితిని ఒకసారి సమీక్షిద్దాం. తెలుగుదేశం పార్టీకి సంబంధించినంత వరకు రాయలసీమలో ఇప్పుడు బలమైనటువంటి శక్తిగా ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గత ఎన్నికల్లో ఘోరమైనటువంటి పరాభవాన్ని తెలుగుదేశం పార్టీ ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. కేవలం మూడంటే మూడు నియోజకవర్గాల్లో మాత్రమే తెలుగుదేశం పార్టీ గెలుపొందింది. నలభై తొమ్మిది స్థానాల్లో ఆల్మోస్ట్ స్వీప్ అన్న రీతిలో వైఎస్ఆర్సీపీ గెలుపొందింది. కాబట్టి రాయలసీమ పైన ఒక స్పెషల్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది తెలుగుదేశం కానీ అందరూ కూడా భావించారు. ఆ తరహాలో చూస్తే ఏకాభిప్రాయం వచ్చేటువంటి నియోజకవర్గాల జాబితాగా దీన్ని మనం మళ్ళీ చూడాల్సి ఉంటుంది. ఈ జాబితాలో ఏమేమి ఉన్నాయో ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా శ్రీకాళహస్తి నియోజకవర్గం బొజ్జల సుధీర్ రెడ్డి, ఇక్కడి నుంచి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి కుమారుడు, ఆయన ప్రయత్నం చేస్తున్నారు, ఆయన రిప్రజెంట్ చేస్తున్నారు. ఆయనకే ఈ సీటు కేటాయించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక నగరి నుంచి గాలి భానుప్రకాష్ రెడ్డి రిప్రజెంట్ చేసేటువంటి అవకాశం ఉంది. గత ఎన్నికల్లో పోటీ చేసి వెయ్యి ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక పలమనేరు నుంచి అమర్నాథ్ రెడ్డి, పీలేరు నుంచి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి సోదరుడైనటువంటి కిషోర్ కుమార్ రెడ్డి, ఆయనకి సీటు పక్కా అయ్యేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. జమ్మలమడుగు నుంచి, ఇవన్నీ కూడా చిత్తూరు జిల్లా నియోజకవర్గాలు. ఇక్కడ జమ్మలమడుగు నుంచి కడప జిల్లా నియోజకవర్గాలు మొదలవుతున్నాయి. కడప జిల్లా నియోజకవర్గాల్లో జమ్మలమడుగులో భూపేష్ రెడ్డికి టికెట్ కేటాయించే అవకాశం కనిపిస్తుంది. మైదుకూరు పైన చాలా విస్తృత చర్చలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. అది పొత్తుల్లో భాగంగా కొన్ని ఈక్వేషన్స్లో భాగంగా జనసేనకు కేటాయించడం ద్వారా అక్కడ ఒక నాయకుడిని దింపాలి రంగంలో అనేటువంటి ప్రచారం జరిగింది. అయితే మైదుకూరు పుట్ట సుధాకర్ యాదవ్కి సంబంధించినటువంటి బలమైన నియోజకవర్గంగా కనిపిస్తుంది. మళ్ళీ ఆయనకే కేటాయించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక పులివెందుల నుంచి యథావిధిగా బీటెక్ రవి మరోసారి బరిలో దిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. బనగానపల్లి నుంచి బీసీ జనార్దన్ రెడ్డి, పాణ్యం నుంచి గౌరు చరితారెడ్డి, కర్నూలు నుంచి, ఇవన్నీ కర్నూలు నియోజకవర్గాలు, ఇవన్నీ కూడా ఇక్కడ టీజీ భరత్ బరిలో దిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎమ్మిగనూరు నుంచి బివి జయనాగేశ్వర్ రెడ్డి, గతంలో బివి మోహన్ రెడ్డి ఆయన కుమారుడు, ఈయన గత ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు, ఆయనకి ఈ సీటు కేటాయించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక ఇక్కడి నుంచి అనంతపురం జిల్లా నియోజకవర్గాలు మొదలవుతున్నటువంటి పరిస్థితి. రాప్తాడ్ నుంచి పరిటాల సునీత రిప్రజెంట్ చేయబోతున్నారు. అలానే ఉరవకొండ నియోజకవర్గం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్కి మరో ఛాన్స్ దక్కేటువంటి అవకాశం కనిపిస్తుంది. తాడిపత్రి నుంచి జేసీ అస్మిత్ రెడ్డి బరిలో దిగబోతున్నారు. అలానే కళ్యాణదుర్గం నుంచి మహేశ్వర్ నాయుడికి, ఉమామహేశ్వర్ నాయుడికి ఛాన్స్ దక్కే అవకాశాలు కనిపిస్తుంది. హిందూపురం నుంచి మరొకసారి నందమూరి బాలకృష్ణ బరిలో దిగే దిగుతారు. అలానే కందిరి నుంచి కందికుంట వెంకటప్రసాద్కి గతంలో మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయనకు ఒక అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక పద్దెనిమిదవ స్థానం రాయలసీమలో చూస్తే కనుక కుప్పం కనిపిస్తుంది. కుప్పం నుంచి chandrababu నాయుడు ఖచ్చితంగా ఇక్కడ బరిలో దిగడానికి అవకాశం ఉంటుంది. అంటే మొత్తం పద్దెనిమిది స్థానాలు ఇక్కడ క్లారిటీ వచ్చినట్టుగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఈ లిస్టులో పెట్టకపోయినా కానీ కుప్పంని పెద్దగా సపరేట్ చేసి చూడాల్సినటువంటి అవసరం లేదు. సో ఇది పరిస్థితి. ఇక్కడ మొత్తంగా రాయలసీమలో యాభై రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. యాభై రెండులో పద్దెనిమిది స్థానాల్లో ఒక స్పష్టత వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఆ స్పష్టత పద్దెనిమిది స్థానాల్లో స్పష్టత వచ్చింది. అలానే బీజేపీ బరిలో దిగితే రాయలసీమలో కొన్ని స్థానాలు అడిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా పార్లమెంటరీ స్థానాలపైన ఫోకస్ పెట్టేటువంటి క్రమంలో ఒకటి రెండు అసెంబ్లీ సీట్లు కూడా అడిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆ కేటగిరీలో చూస్తే ఏం జరగబోతుంది అనేది మనం ఒకసారి చూడాల్సినటువంటి పరిస్థితి. ఇక మొత్తంగా ఇక్కడ మిగిలేటువంటి స్థానాలు మనం చూస్తే ముప్పై నాలుగు స్థానాలు ఇంకా బరిలో, అంటే ఎవరెవరిని Janasena versus T D P plus B J P కూడా ఈక్వేట్ అయితే కనుక ఎవరెవరికి ఏ ఏ స్థానాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇవన్నీ కూడా ఒక వన్ సైడ్గా ఉన్నటువంటి నియోజకవర్గాల జాబితాగా మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. మొత్తంగా ఇది తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై ఐదు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో నాలుగు క్లస్టర్లుగా, నాలుగు భాగాలుగా తీసి చూసినప్పుడు అటు ఉత్తరాంధ్ర, గోదావరి, దక్షిణ కోస్తా, రాయలసీమ ఇలా నాలుగు భాగాల్లోనూ కొన్ని కొన్ని నియోజకవర్గాల్ని ఎంపిక చేసుకుని పెట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ క్రమంలో చూస్తే కనుక ఇక్కడ కొన్ని నియోజకవర్గాల విషయంలో ఇంకా క్లారిటీ లేకపోయినా కానీ ఇప్పటికి ఉన్నటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక మొత్తం ఇవి నియోజకవర్గాల జాబితా. ఈ ఇక్కడ ఉన్నటువంటి నంబర్ని దృష్టిలో పెట్టుకునే తెలుగుదేశం పార్టీ ఓవరాల్గా ఒక జాబితాని రెడీ చేసి పెట్టుకుంది. ఆ జాబితా ప్రకారం చూస్తే కనుక మొత్తం అరవై సీట్లలో అభ్యర్థులు ఎవరెవరు అవుతారు, ఎక్కడెక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల పరిష్కారానికి సంబంధించి ముఖ్యంగా Janasena పార్టీతో వచ్చేటువంటి సమస్యల విషయంలో పరిష్కారానికి సంబంధించి ఒక క్లారిటీ తీసుకోవాలనేటువంటిది అధినేత ఇప్పటికే స్థానిక నాయకత్వానికి సూచించినట్టుగా తెలుస్తుంది. ఎక్కువసార్లు తెలుగుదేశం పార్టీ గెలిచిన నియోజకవర్గాలు, అలానే ఓటింగ్ పర్సంటేజ్ పరంగా గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ త్రుటిలో కోల్పోయినటువంటి నియోజకవర్గాలు, అలానే ఆల్రెడీ రిప్రజెంట్ చేస్తున్నటువంటి బలమైనటువంటి ఆయా సామాజిక వర్గాలు ఉన్నటువంటి నియోజకవర్గాలు, ఈ కేటగిరీల పరంగా ఒక అరవై స్థానాల్ని తెలుగుదేశం పార్టీ ఈ ఫస్ట్ లిస్ట్లో షార్ట్ లిస్ట్ చేసుకున్నటువంటి పరిస్థితి. పండగ తర్వాత ఏ క్షణమైనా కానీ ఈ ఫస్ట్ లిస్ట్ అంటే సంక్రాంతి పండగ తర్వాత ఏ క్షణమైనా పొత్తులపైన ఒక స్పష్టత రాగానే ముందుగా రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉన్నటువంటి జాబితాగా దీన్ని మనం చూడాల్సి ఉంటుంది.